ysr cheyutha పథకానికి భారీగా కోత పెట్టిన ప్రభుత్వం. ysr cheyutha పథకంలో సామాజిక పెన్షన్లు పొందుతున్న వారు అర్హులుగా ఉండగా, కొత్తగా ysr cheyutha పథకానికి దరఖాస్తు పెట్టుకున్న వారు ఏదైతే వైఎస్ఆర్ పెన్షన్ కనుక పొందుతున్నట్టయితే వారిని అనర్హులుగా చేర్చుతూ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తోంది. కొన్ని నెలలుగా అక్క చెల్లెమ్మలు ఈ ysr cheyutha పథకానికి దరఖాస్తు చేసుకుని ఎప్పుడెప్పుడు జగనన్న బటన్ నొక్కుతారా అని చెప్పి ఆశగా ఎదురు చూస్తుండగా వారికి నిరాశ ఎదురవుతున్నట్టు తెలుస్తోంది. ఫిబ్రవరి మొదటి వారంలో ysr cheyutha పథకానికి జగనన్న బటన్ నొక్కి నిధులు విడుదల చేయాలని, వారం రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని ఒక పండుగలా నిర్వహించాలని అధికారులు నిర్ణయం తీసుకున్న సందర్భంలో ఎవరైతే కొత్తగా వైఎస్ఆర్ పెన్షన్ కానుక తీసుకుంటూ చేయూత పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారి ఆశలపై నీళ్లు చల్లినట్టుగా అయింది. ఈ సంవత్సరం కొత్తగా ysr cheyutha పథకానికి దరఖాస్తు చేసుకున్న మహిళలు గ్రామ సచివాలయాల చుట్టూ కాళ్ళు అరిగేలా తిరుగుతున్నారు. కానీ వాళ్ళు వారికి ఏ ఒక్కరు కూడా సరైన సమాధానం ఇవ్వటం లేదు. కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి ysr cheyutha తిరస్కరణ. నలభై ఐదు నుంచి అరవై ఏళ్ల మధ్యలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పేద మహిళలకు ప్రతి సంవత్సరం పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల్ని ఆర్థిక సహాయం చేసే పథకమే ysr cheyutha పథకం. రెండు వేల ఇరవైలో మొదటగా ysr cheyutha పథకానికి సంబంధించి ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్న మహిళలు అనర్హులుగా ఉన్నారని చెప్పి ప్రభుత్వం ఒక జీవో తీసుకొచ్చింది. ఆ తర్వాత కాలంలో ఆ జీవోని సవరిస్తూ పెన్షన్ తీసుకునే వారు కూడా చేయూత పథకానికి అర్హులేనంటూ కొత్తగా నిబంధనలను చేర్చింది. అయితే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచే వాలంటీర్లందరూ కూడా నలభై ఐదేళ్ల నుంచి అరవై ఏళ్ల మధ్యలో ఉన్న మహిళలకు ysr cheyutha పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటూ వారికి ఇది ఈ రోజే లాస్ట్ డేట్, రేపే లాస్ట్ డేట్ అంటూ తొందర పెట్టి వారందరి చేత కూడా ysr cheyutha పథకానికి అయితే అప్లై చేయించారు. తీరా చూస్తే వైఎస్ఆర్ పెన్షన్ కానుక తీసుకునే వారికి ఇప్పుడు ఈ పథకానికి అనర్హులు అంటూ వార్తలు వస్తున్నాయి. దీంతో లక్షలాది మంది మహిళలు గొల్లుమంటున్నారు. ఎవరైతే చేయూత పథకానికి దరఖాస్తు చేసుకుని ప్రతి సంవత్సరం అమౌంట్ పొందుతున్నారో వారందరూ కూడా ఒంటరి మహిళలు, వితంతు మహిళలే ఎక్కువగా ఉన్నారు. దీంతో చాలా మంది మహిళలు ఏదైతే జగనన్నకు చెప్పుకుందాం అనే టోల్ ఫ్రీ నెంబర్ కి ఫోన్ చేసి వారు వివరాలను అడగ్గా ఎవరైతే వైఎస్ఆర్ పెన్షన్ కానుక తీసుకుంటున్నారో వారందరూ కూడా ysr cheyutha పథకానికి అనర్హులు అంటూ వారికి సమాధానం వస్తున్నట్టుగా తెలుస్తోంది. అయితే వాలంటీర్లు, గ్రామ సచివాలయ అధికారులందరూ కూడా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో మహిళలకు వారికి చేయూత రాదు అని చెప్తుండగా ఇతర అధికారులు అటువంటిది ఏమీ లేదని అందరికీ చేయూత పథకం ద్వారా డబ్బులు వస్తాయని చెప్పి అంటున్నారు. దీంతో అయోమయం నెలకొనుంది. ysr cheyutha పథకానికి గాను లక్షల మంది మహిళలకు కోత పెట్టి తద్వారా నిధులను తగ్గించుకోవాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. రెండు నెలల్లో ఎలక్షన్లు ఉండగా ప్రభుత్వం నాలుగేళ్లు చేయూత పథకం ద్వారా అమౌంట్ ఇచ్చి ఇప్పుడు తీరా ఎన్నికల సమయంలో ఇలాంటి పని చేస్తుందా అనేది సందేహమే. ఏదైతే కొత్తగా ysr cheyutha పథకానికి దరఖాస్తు చేసుకుని పెన్షన్ పొందుతున్న వారు అనర్హులు అవుతుండగా, పాత పెన్షన్దారులు అంటే గతంలో అప్లై చేసుకుని పెన్షన్ వస్తూ చేయూత పథకాన్ని పొందిన వారు కూడా అనర్హులేననే వార్తలు వస్తున్నాయి. ఏది ఏమైనా ఈ పథకానికి సంబంధించి పెన్షన్ తీసుకునే వారికి చేయూత కట్ అనే వార్తలు అయితే వస్తున్నాయి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు త్వరలో తెలియాల్సి ఉంది.